వెండితెర మీద స్టార్ హీరోలుగా నటనతో ప్రేక్షకులని అలరించి అందరి చేత ఈలలు చప్పట్లు కొట్టించుకుంటూ స్టార్ హీరోలుగా కోట్లాది అభిమానులు సొంతం చేసుకున్నారు మన హీరోలు. అలాంటి హీరోలలో కొందరు వెండితెర నుండి బయటికి వచ్చి అలానే నిజ జీవితంలో కూడా రాజకీయవేత్తగా రాణిస్తూ నాయకుడిగా ప్రజల ఆదరాభిమానాల్ని సొంతం చేసుకుంటూ ప్రజల కోసం ఏదైనా చెయ్యాలి అని పరితపిస్తూ ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తాను అంటూ ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఉన్నాయి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న చర్యలు కావచ్చు, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఆయన చేస్తున్న పనులు కావచ్చు. దానికి గుర్తుగానే ఈ మధ్య కాలంలో మన రెండు తెలుగు రాష్ట్రాలని సెన్సేషన్ని క్రియేట్ చేసి ముఖ్యంగా నేషనల్ వైడ్ న్యూస్గా ఏర్పడ్డ సంఘటనే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి ప్రసాద పరమ పవిత్రమైన లడ్డు కలుషితమైపోయింది అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన షాకింగ్ నిజం రెండు తెలుగు రాష్ట్రాలని మాత్రమే కాదు అందరినీ అట్టుడికిపోయేలా చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే పరమ పవిత్రంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డూ ప్రసాదంలో కలుషితం జరిగింది అంటూ జంతు అవశేషాలతో కలిపి లడ్డూని చేశారు అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన విషయం. అయితే దీనికి వంతుగా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తూ ఈ విషయం తనని ఎంతో బాధించిందని, పరమ పవిత్రంగా భావించే లడ్డూ కలుషితం జరగడం నిజంగా తనని కలిచివేసిందని, దానికి ఆయన ఆ దేవుడికి జరిగిన అపచారానికి తన వంతుగా బాధ్యత వహిస్తూ ఇప్పుడు 11 రోజుల దీక్షని చేపట్టి ప్రాయశ్చిత్తాన్ని చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇక ఇదే విషయాన్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎంతో ఎమోషనల్ అవుతూ ఈ సంఘటన తనని బాధించిందని, వెంకటేశ్వర స్వామి భక్తులుగా పిలువబడే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన సమయం ఇదని, స్వామివారి విషయంలో జరిగిన తప్పుకి తన వంతు బాధ్యత వహిస్తూ 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్షను చేపడుతున్నాను అని తెలియజేశారు. ఇక గుంటూరులోని నంబూరులో దశావతార వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్లి అక్కడ ఆయన దీక్షను చేపట్టి 11 రోజుల తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి అయిన తిరుమల తిరుపతి దేవస్థానం ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ప్రాయశ్చిత్తాన్ని చేసుకుని దీక్షను విరమించనున్నారట. తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా జనసేన పార్టీని స్థాపించి 14 ఏళ్ల పాటు ఎంతో కష్టపడి ప్రజలలో నాయకుడిగా ఉంటూ వాళ్ళ కష్టాలను తీరుస్తూ వాళ్ళకి ఎంతో చేయాలి అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో అడుగుపెట్టిన వైనం. ఆయన అడుగుపెట్టి ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎప్పుడైతే పదవీ బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి ఎన్నో రకరకాల నిర్ణయాలు ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల్లో ఆయన ఎప్పుడూ ముందున్నారు.
దానికి తగ్గట్టుగానే ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చిన వరదలకి గాను ఏకంగా 6 కోట్ల విరాళాన్ని అందించి సహాయక చర్యలు చేపట్టడం, అంతేకాకుండా ప్రజల కష్టాలను తీర్చడానికి ఆయన ఎన్నో ప్రణాళికలు, పద్ధతులు, నిర్ణయాలు తీసుకుంటున్న ఆయన. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఈ సంఘటనకు గాను తన వంతు బాధ్యతగా వహిస్తూ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ సంచలన నిర్ణయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని చేతులెత్తి మొక్కేలా చేసింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని తీరు చూసి షాక్కి గురైనట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఎన్నో రకరకాల విషయాలు మనకి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.